Welcome to our channel. అక్టోబర్లో ప్రధాన గ్రహాల రవాణా ఈ రాశుల వరకు ధనలక్ష్మి కటాక్ష రాబోతూ ఉంది. అక్టోబర్ మాసంలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు తమ స్థానాల్ని మారుస్తాయి. ఈ గ్రహాల ప్రభావంతో కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతూ ఉంది. ఇదే నెలలో ముఖ్యంగా అనేక మార్పులు రాబోతూ ఉన్నాయి. దీపావళి వేడుకలు కూడా జరగబోతూ ఉన్నాయి. ఈ సమయంలో ముందుగా బుధుడు అక్టోబర్ 10న తులారాశిలో, తర్వాత 13న శుక్రుడు వృశ్చిక రాశిలో, అనంతరం అక్టోబర్ 15 సూర్యుడు తులారాశిలో, అక్టోబర్ 20న కుజుడు కర్కాటకలో సంచారం చేస్తాడు. ఇదే సమయంలో సూర్యుడు శుక్రుని కలయికతో శుక్రాదిత్య యోగం ఏర్పడుతుంది. ఇది చాలా శుభప్రదమైన యోగంగా పరిగణించబడుతుంది. మరోవైపు అక్టోబర్ నెలలో శని పూర్వభాద్ర నుంచి శతభిష నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ఈ కారణంగా కొన్ని రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఏ రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి అక్టోబర్ మాసం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరు ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు అద్భుతంగా కలిసి వస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది ఒక అద్భుత సమయము. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో విద్యార్థులు చదువులోనూ పురోగతి సాధిస్తారు. పోటీ పరీక్షల్లో కన్యారాశి జాతకులు అద్భుతంగా రాణించబోతూ ఉన్నారు. కన్యారాశి వారికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు అక్టోబర్ మాసం చాలా ప్రయోజనాన్ని ఇస్తుంది. ఈ సింహరాశి జాతకులకు ఈ యొక్క అక్టోబర్ మాసంలో ఆకస్మిక ధనలాభం ఉంటుంది. పనిచేసే చోట గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. అనారోగ్యపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. పనిచేసే చోట మీకు అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. చేతికి అందకుండా నిలిచిపోయిన డబ్బులు చేతికి అందుతాయి. కుటుంబంలో ఎక్కువ సమయం గడిపే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకుల యొక్క మాసంలో అత్యంత శుభ ఫలితాలు లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో వృషభ రాశి వారు ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందుతారు. ఉద్యోగులకు పదోన్నతులు వస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలకు మెరుగుపడుతుంది. వ్యాపారాలు అధిక లాభాలు పొందుతారు. కుటుంబంలో సంతోషకరమైన జీవితం ఉండబోతూ ఉంది. ఈ సమయంలో వృషభ రాశి వారికి ఒక అద్భుత సమయంగా, కెరీర్ని అద్భుతంగా మార్చుకునేటువంటి రోజులుగా తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్లో ఇది ఒక గొప్ప యోగమని చెప్పుకోవచ్చు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి చాలా ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. సింహరాశి జాతకుల యొక్క మాసంలో ఆకస్మిక ధనలాభం ఉంటుంది. పనిచేసే చోట గౌరవ మర్యాదలు, అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. చేతి నిండా డబ్బు అందుతుంది. కుటుంబంతో సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.